ట్రైబల్ కల్చర్కి స్వాగతం. హాయ్ గాయ్స్, ఈరోజు అయితే నేను నైట్ టైము అలా బయటకు వచ్చాను వర్షం తగ్గాక. నాకైతే ఇది చిన్న జీవి కనిపించింది. ఇదైతే చాలా పొడుగుంది, చూడడానికి ఏమాత్రం లావుగా అయితే లేదు, కానీ పొడుగు మాత్రం ఒక అడుగు దాకా ఉంది. చూడండి ఎలా మడత అయిపోతుందో చూడండి మీరే. సో దీని పేరు ఏంటో కూడా మాకైతే తెలీదు, తెలిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇదైతే వెరైటీగా అయిపోతుంది. ఇదిగోండి, ఇదిగోండి, jalaga అనుకుంటున్నాను నేనైతే. ఇలా సాగిపోతుంది చూడండి. దీని పేరు తెలిస్తే కామెంట్ చేయండి. ఇది నైట్ టైం నాకు కనిపించింది రోడ్లో గాయస్, రోడ్లో కనిపించింది అనమాట. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. దీని పేరు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.